జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పై వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Vajra Bhaskar Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. lokesh red book ఎక్కడా పనిచేయదని ఫైర్ అయ్యారు. వచ్చే ఎన్నికల్లో chandrababu balakrishnaను peddi reddy ఓడిస్తారన్నారు. రాబోయే రోజుల్లో cm jagan మరో ముప్పై ఏళ్లు సీఎంగా ఉండబోతున్నారని, టీడీపీకి డిపాజిట్లు కూడా దక్కవని జోస్యం చెప్పారు bhaskar reddy.
మూడు నెలల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు lokesh గారు పర్యటనకు వచ్చినప్పుడు chandrababu naidu గారు, అదేవిధంగా సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు peddi reddy పుంగనూరు పుడంగి ఇక్కడ ఏం చేస్తాడు, peddi reddy గారితో ఏమవుతుందని మాట్లాడుతాను. పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు మా గౌరవ మంత్రివర్యుల గురించి నేను ఒకటే చెబుతున్నా lokesh గారికి, జరగబోయే ఎలక్షన్లో మీ నాయనను ఓడించేది పెద్ద ఆయనే, మీ మామను ఓడించేది కూడా పెద్ద ఆయన అనేది గుర్తుపెట్టుకో lokesh గారు. నీ రెడ్ బుక్ ఏదన్నా ఉందంటున్నావు, ఒకటి నీ రెడ్ బుక్ రెడ్ ఏరియాలో ఉపయోగపడుతుంది కానీ ఆంధ్రప్రదేశ్లో ఉపయోగపడుతుంది. నువ్వు కలగనల్లా జీవితంలో.